మరోసారి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు డెమోక్రటిక్ పార్టీ తరపున బరిలో దిగుతున్న కమలా హారిస్పై డొనాల్డ్ ట్రంప్ నోరు పారేసుకున్నారు. ఆమె భారతీయురాలా లేదా నల్లజాతీయురాలా అంటూ ప్రశ్నించారు. తన జాతీయతను ప్రశ్నిస్తూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు కమలా హారిస్ దీటుగా బదులిచ్చారు.
షికాగోలోని నేషనల్ అసోసియేషన్ ఆఫ్ బ్లాక్ జర్నలిస్టుల సదస్సులో పాల్గొన్న ట్రంప్ అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్పై నోరు పారేసుకున్నారు. సమావేశంలో ఆమెపై తీవ్ర పదజాలంతో విమర్శలు చేశారు. కమలా హారిస్ ఎల్లప్పుడూ భారతీయ వారసత్వానికి చెందినవారేనని, దాన్నే ఇన్నాళ్లు ప్రచారం చేస్తూ వచ్చారన్నారు. ఆమె నల్లజాతీయురాలన్న విషయం కొన్నేళ్ల క్రితం వరకు తనకు తెలియదన్నారు. తనకు ఆ రెండింటిపై గౌరవం ఉందన్న ట్రంప్ ఆమెకు ఆ భావన లేదని విమర్శించారు. కమలా హారిస్ ఉన్నట్టుండి భారతీయ వారసత్వం నుంచి నల్లజాతీయురాలిగా గుర్తింపు కోరుకోవడమే అందుకు కారణంగా తెలిపారు. ఈ నేపథ్యంలో ఆమె భారతీయురాలా నల్లజాతీయురాలా అని ట్రంప్ ప్రశ్నించారు. ట్రంప్ చేసిన ఈ విమర్శలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి.
She was always of Indian heritage, and she was only promoting Indian heritage. I didn't know she was black until a number of years ago when she happened to turn black, and now she wants to be known as black. So I don't know, is she Indian or is she black? I respect either one, but she obviously doesn't.
Trump వ్యాఖ్యలపై కమలా హారిస్ ఘాటుగా స్పందించారు. ట్రంప్ మళ్లీ తన పాత విధానాలైన విభజన సిద్ధాంతం, అగౌరవపరిచే ధోరణినే ప్రదర్శిస్తున్నారని కౌంటర్ ఇచ్చారు. అందుకే ఇలాంటి వారు కాకుండా అమెరికా ప్రజలకు ఉత్తమమైన నాయకులు రావాలన్నారు. మన వైవిధ్యాలను మనల్ని విడదీయకుండా ఐకమత్యంగా ఉంచాలన్నారు. అదే తమ బలంగా పేర్కొన్నారు. వాస్తవాలను అంగీకరించి వాటిని ధైర్యంగా చెప్పే నాయకులు కావాలన్న అమెరికా ఉపాధ్యక్షురాలు శత్రుత్వం, కోపంతో స్పందించేవారు తమకొద్దన్నారు.
This afternoon, Donald Trump spoke at the annual meeting of the National Association of Black Journalists, and it was the same old show, the divisiveness and the disrespect. And let me just say, the American people deserve a leader who tells the truth, a leader who does not respond with hostility and anger when confronted with the facts.
Biden వైదొలగడంతో అమెరికా అధ్యక్ష రేసులో ట్రంప్, కమలా హారిస్ మధ్య హోరాహోరీ పోరు కొనసాగుతోంది.